స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. అందరికీ వందనాలు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్య భాగంలో నుండి అపోస్తులైన పేతురు గారు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారుమనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. దేవుడి ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా మనందరితోనూ మాట్లాడినట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రేమగల పరిశుద్ధ దేవ, మహిమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు. సమయంలో నాతోనూ నీ పిల్లలందరితోనూ మీరే మాట్లాడండి. మీ స్వరం మాత్రమే మాకు వినిపించండి. తేటగా సూటిగా మీరే మాతో మాట్లాడమని, మీ స్వరమును మాకు వినిపించమని, వ్యతిరేక్తంగా నిలబడుతున్న ప్రతి దురాత్మలను యేసు నామములో బంధిస్తున్నాను. అద్భుతం చేయండి. యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటీవల కాలంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తును వారిని గూర్చి కొంతమంది దుష్ప్రచారాలు చేస్తున్నారు, పుస్తకాలు రాస్తున్నారు. వాళ్ళు చేసే దుష్ప్రచారాల్లో ఒక దుష్ప్రచారం ఏంటంటే, యేసు ప్రభు వారు ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అన్నాడు, ఇప్పటికి రెండు వేల సంవత్సరాలు అయిపోయింది, ఇంకా రాలేదు. కాబట్టి ప్రభు రాకడ అనేది ఎక్స్పైర్ అయిపోయింది అని ఒక ఆయన మాట్లాడుతున్నాడు. అసలు ప్రభు రాకడ అనేది ఎప్పుడు సంభవిస్తుంది? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అన్నాడు ప్రభు. అన్న ఆ ప్రభు వచ్చేసరికి ఏం జరుగుతుందో క్లియర్గా చెప్పాడు. ఆయన చెప్పినటువంటి సంభవాలన్నీ నెరవేరిన తర్వాత ఆయన వస్తాడు. నేను త్వరగా వచ్చుచున్నాను, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని అన్నాడు కనుక ఈరోజే రేపే వచ్చేస్తాడేమో ప్రభు అని ఇప్పుడు చాలామంది ఎదురు చూస్తున్నారు. అంతకంటే మొదటి శతాబ్దంలోనే చాలామంది ఎదురు చూశారట.
ప్రభు వచ్చేస్తున్నాడు, ఇంకా మనం ఈ భూమి మీద ఎంతో కాలం ఉండం అని ఎదురు చూసిన వారిలో ఇప్పుడు మనం కాదు, మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవులే ఎదురు చూసేశారు. కాబట్టి ఎదురు చూడడమే కాదు, ప్రచారాలు కూడా చేసేసారు. పౌలు గారు రాసినట్టు పత్రికలు రాసి, పౌలను నేను ఇదిగో తిమోతియు సిల్వాను కలిసి రాస్తున్నాం అన్నట్టుగా పౌలు పేరిట ఫోర్జరీ లెటర్స్ కూడా రాశారు. తెసలోనికలకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనంలో ఈ మాట అన్నాడు, సహోదరులారా, ప్రభు దినం ఇప్పుడే వచ్చినట్టుగా ఆత్మ వలనైనను మాట వలనైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలననైనను ఎవడైనను చెప్పిన ఎడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండవలెననియు బెదరకుండవలెననియు మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకుండుటను బట్టి మిమ్మును వేడుకొనుచున్నాము. మీరెవరైనా నా పేరును ఉత్తరాలు రాసినా చంచల మనస్కులు అయిపోవద్దు, బెదిరిపోవద్దు. ప్రభు దినం ఇప్పుడే వచ్చేస్తుందని ఎవడైనా చెప్పినా నమ్మొద్దు. మరి ఎప్పుడు వస్తుంది అంటే మొదట భ్రష్టత్వము సంభవించి, మూడో వచనంలో ఉంది, నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినం రాదు.
ఆ దినము రాదు.
నాశన పాత్రుడైన పాప పురుషుడు అనేవాడు ఒకడు బయలుపడాలి. వాడినే యాంటీక్రైస్ట్ అంటారు, క్రీస్తు విరోధి. క్రీస్తు విరోధి అనేటువంటి ఒక దుర్మార్గుడు రావాలి. ఆ తర్వాత వాడొచ్చి ఏం చేస్తాడు? ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దాని అంతటిని ఎదిరించి దాని అంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనును, తాను దేవుడినని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుంటాడు.
దానంతటికీ పైగా వాడు హెచ్చించుకొనుచు దేవుని ఆలయం
రే ఎవడరా దేవుడు దేవుడు అన్నారు, దేవుడు నేనే, ఇంక ఏ మతాలు ఏ పూజలు ఏ పునస్కారాలు ఎవడో చేయడానికి వీలు లేదు అని అన్ని మందిరాలకి తాళాలు వేయిస్తాడు. క్రైస్తవ దేవాలయాలు కూడా మీరు మర్చిపోకండి, ఎవరిని ఆడు వదలడు. ఏ దేవాలయం వద్దు, నేనే దేవుణ్ణని యెరూషలేములోకి వెళ్ళి యెరూషలేము దేవాలయంలో కూర్చుంటాడనమాట వాడు.
ఇప్పుడు యెరూషలేంలో దేవాలయం ఉందా అంటే, దేవాలయంలో కూర్చోవాలంటే ఇప్పుడు యెరూషలేంలో దేవాలయం ఉందంటే లేదు. దేవాలయం కడతారు. అక్కడ ప్రస్తుతం ఏముందంటే మసీదు ఉంది. దేవాలయ స్థానంలో మసీదు ఉంది. ఇప్పుడు మన దేశంలోని మొన్న రామ మందిరం కట్టారు. అది అంతకుముందు ఏముంది అక్కడ? అక్కడ మసీదు ఉంది, బాబ్రీ మసీదు. మరి బాబ్రీ మసీదు కూలగొట్టి రామ మందిరం ఎందుకు కట్టారంటే వాళ్ళు ఏమంటారు, ఇది ఒకప్పుడు రామ మందిరమే, మా రామ మందిరాన్ని కూలగొట్టి బాబ్రీ మసీదు కట్టారు, బాబర్ కట్టాడు. కాబట్టి మేము ఏం చేసామంటే మా సొంత దాన్ని మేము ఆక్రమించుకున్నాం. ఇప్పుడు జ్ఞానవాపి మసీదు కూడా అదే పరిస్థితి. నిన్న మొన్నటి నుంచి మళ్ళీ పూజలు మొదలెట్టారు ఆ మసీదు లోపల. యోగి ఆదిత్యనాథ్ ఏమంటున్నాడంటే, మేమేమి మసీదులు కూలగొట్టట్లేదు, మా దేవాలయాల్ని సమాధి చేసి మసీదులు కట్టారు, ఆ మసీదులు కూల్చి మేము మళ్ళీ మా దేవాలయాలు కట్టుకుంటున్నాం అంటారు. ఇదే డైలాగు ఇస్రాయేలీలు కూడా అంటున్నారు. ఇప్పుడు డూమ్ ఆఫ్ the rock అనేటువంటి ఒక మసీద్ అక్కడ ఉంది. ఎక్కడ? అబ్రహామును ఇస్సాకు అబ్రహాము ఇస్సాకును బలివ్వడానికి తీసుకెళ్ళిన మోరియా పర్వతం ఉంది కదా, అదే ప్లేస్. ఆ ప్లేస్లోనే సొలొమోను దేవునికి ఆలయం కట్టాడు. అదే ప్లేస్లో ఇప్పుడు మసీదు ఉంది. యెరూషలేం ఫోటోలు ఎప్పుడు మనం చూసినా గోల్డ్ కలర్ ఇలా డూమ్ ఒకటి ఉండి ఒకటి ఉంటుంది కదా, అదన్నమాట డూమ్ ఆఫ్ the rock అంటారు ఇప్పుడు దాన్ని. దాన్ని ఏం చేస్తారంటే కూల్ చేసి మరలా వాళ్ళు మందిరం కడదామని ప్రార్థన ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు భారతదేశంలో మసీదు కూల్చి హిందూ దేవాలయం కట్టినట్టు వాళ్ళు ఏం చేస్తారంటే మసీదు కూల్చి యెహోవా దేవుని ఆరాధన మందిరం కడతారు. వాళ్ళు యెహోవా దేవుని ఆరాధన మందిరం కట్టినా, ఇక్కడ రామ మందిరం కట్టినా, వరంగల్లో అతిపెద్ద చర్చ్ కట్టారు, ఆసియాలోనే అతిపెద్ద చర్చ్ అట. ఇలా ఎన్ని కట్టినా అన్నిటికీ తాళాలేసి అన్నిటిలోనూ నన్నే ఆరాధించండి అని వాడు ఫోటో తీసుకొచ్చి పెడతారన్నమాట. ఇప్పుడు ఏ ఏ టెక్నాలజీతో పాత ఫోటోలు కూడా అటు ఇటు చూస్తున్నట్టు, రెప్పార్చి రెప్ప తీసినట్టు తయారు చేస్తున్నారు కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ.
వాడు కూడా వాడి టెక్నాలజీతో, వాడి మంత్రశక్తితో, వాడి యొక్క దివ్యశక్తి, వాడి దెయ్యపు శక్తితో, వాడి విగ్రహంతో మాట్లాడిస్తాడు. ఇప్పుడు క్రైస్తవ పాస్టర్లు చాలామంది మీ విగ్రహాలకు నోరు లేవు, మాట్లాడవని దూషిస్తారు కదా. వాడేమంటాడంటే, మరి మీ దేవుడు జీవం కలిగిన దేవుడైతే మాట్లాడమనండి, ఇదిగో నేనే అసలు దేవుణ్ణి కాబట్టి నా విగ్రహం మాట్లాడుతుందంటే విగ్రహం నోరు తెరిచి మాట్లాడుతుందంట. ఇంక మొత్తం ప్రపంచం అంతా వాడు హస్తగతం అవుతుంది. వాడు వచ్చిన తర్వాత యేసు ప్రభు వారు వస్తాడు. అప్పటి వరకు ఆయన త్వరగా వచ్చుచున్నాను అనే మాట నెరవేరదు. ఎందుకు నెరవేరదు అంటే దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే ఇంకా ఆయన సన్నిధిలో రక్షణ పొందవలసిన వాళ్ళ యొక్క సంఖ్య ఇంకా పూర్తవ్వలేదు. ఏ శరీరం నశించడం ఆయనకి ఇష్టం లేక ఎవరైతే ఇంకా ప్రణాళికలో ఉన్నారో వాళ్ళందరి కొరకు ఆయన దీర్ఘశాంతం కలిగిన వాడై వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇది ఆ వచనంలో పరిశుద్ధాత్మదేవుడు రాయించిన సందేశం. అక్కడ నుండి మనం ధ్యానం చేయవలసిన అంశం ఏంటంటే, సందర్భానుకూలంగా మనం మాట్లాడుకుంటే అది రెండో రాకడకు సంబంధించిన అంశం అది. కానీ ఈ మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఇంకొక మాట ఉంది. ప్రభు తన వాగ్దానములను గూర్చి ఆలస్యము చేయువాడు కాడు. అది అసలు దేవుని యొక్క తత్వం ఏంటంటే, దేవుడు ఒక వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని ఆలస్యం చేయుడు. అబ్రహాముకి వాగ్దానం చేశాడు దేవుడు. మరి అబ్రహాముకి పిల్లలు పుట్టేసరికి ఎంతకాలం పట్టింది? అబ్రహాము ఏ వయసులో ఉంటుండగా దేవుడు అతనికి వాగ్దానం చేశాడు అంటే అది కరెక్ట్గా తెలీదు. సుమారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు అని చెప్తారు కొంతమంది. ఒకవేళ అలాగే అనుకుందాం. పిల్లలు ఎప్పుడు పుట్టారు? నూరేళ్ల వయసులో పిల్లలు పుట్టారు. అంటే ఎంతకాలం వెయిట్ చేశాడు ఆయన? పాతిక సంవత్సరాలు వెయిట్ చేశాడు. అంటే దేవుడు పాతిక సంవత్సరాలు ఆలస్యం చేశాడా చేయలేదా? ఏమా మరి ఆలస్యం చేయువాడు కాడు అంటాడేంటి? ఆలస్యం చేశాడా చేయలేదా? యోసేపునికి దేవుడు వాగ్దానం చేశాడు. చేసినప్పటికీ అతని వయసు ఎంత? పదిహేడు సంవత్సరాలు.
ఆ వాగ్దానం ఏంటి అంటే నువ్వు పాలకుడు అవుతావు అనే వాగ్దానం. పాలకుడు కావడానికి ఎంత వయసు వరకు వెయిట్ చేయవలసి వచ్చింది అంటే ముప్పై ఏళ్ల వయసులో సింహాసనం ఎక్కాడు. అంటే ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశాడు? పదమూడు సంవత్సరాలు. మరి ఆ పదమూడు సంవత్సరాలు ఆలస్యం కాదా అమ్మా? ఆలస్యమా కాదా? మన దృష్టిలో అది ఆలస్యమే. కానీ అసలు సంగతి ఏంటో తెలుసా? దేవుని దృష్టిలో అది ఆలస్యం కానే కాదు. అదేంటయ్యా అంటే ఇన్ టైం అన్నమాట. దాన్ని ఏమంటారంటే యుక్త కాలము, తగిన కాలము. మీకు ఈ విషయాన్ని బైబిల్లో నుంచే చూపిస్తాను. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు మనం చదివితే ఈ మాట రాయబడింది.
యెహోవా తాను చెప్పిన ప్రకారము
దేవుడు అయిన యెహోవా ఆయన చెప్పిన మాట ప్రకారంగా సారాను దర్శించెను.
సారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున సారాను గూర్చి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రాహాముతో చెప్పిన నిర్ణయ కాలములో
అది అసలు సంగతి. ఏ కాలం అది?
నిర్ణయ కాలములో.
నిర్ణయ కాలం. దేవుడు ఒక టైం ఫిక్స్ చేశాడు. ఫిక్స్ చేసిన టైం ఎప్పుడో మనకు తెలీదు. అది మన దృష్టిలో అది ఆలస్యంలా కనబడుతుంది. ఆలస్యం కాదది, అది నిర్ణయ కాలం. దేవుడు ఏర్పాటు చేసిన నిర్ణయ కాలం. ఇప్పుడు ఒక మీకు బాగా అర్థమయ్యేలా చెప్తాను. ఒక కళ్యాణ మండపంలో పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి. పెళ్ళి నిర్ణయ సమయం ఎప్పుడైతే, సుముహూర్తం ఎప్పుడైతే ఉందో ఆ సుముహూర్తానికి, ముహూర్త సమయానికి మంగళసూత్ర ధారణ జరిగిస్తారు. అవునా? ఆ టైం తెలుసున్న వాళ్ళకేమో ఇంకా టైం అవ్వలేదు అనుకుంటాడు. కొత్తగా ఎవడో అక్కడికి వెళ్ళాడు, ఏం పిలవలేదు పేరంటానికి, ఏదో జస్ట్ అలా వెళ్ళి కాసేపు కూర్చుని ఆ మంగళసూత్రధారణ ఏదో అయిపోతే భోజనాలు పెడతా తినేసి వెళ్ళిపోదామని, ఏదో ఇంకా ఇంకా కట్టించరేటు తాళి, ఇంకా కట్టించరేటు తాళి అని ఈడు అనుకుంటాడు. అంటే ఈడు దృష్టిలో ఆలస్యం, వాళ్ళ దృష్టిలో టైం ఇంకా ఉంది. పంతులు గారు మంత్రాలు చదువుతూనే ఉంటాడు, ఓ పక్కన చూసుకుంటాడు. సరిగ్గా టైం అయిపోతుంది అనుకుంటునేసరికి ఏమంటాడంటే, అమ్మా జీలకర్ర బెల్లం తీసుకెళ్ళి నెత్తి మీద పెట్టండి, మంగ మంగళసూత్రం కట్టరు, ముందేం చేయాలి, జీలకర్ర బెల్లం తీసుకెళ్ళి ఒకరి నెత్తి మీద ఒకరు పెట్టుకోమంటారు. సరే, ఈ వ్యవహారం అంతా తెలియని వాడికి ఎలా కనపడుతుంది అది? ఏమండి సార్ ఇంకా నేను నాలుగు రోజుల కిందట చిన్న ట్రేలో మట్టిలోని విత్తనాలు వేసాను. ఏ విత్తనాలు? కొత్తిమీర విత్తనాలు, ధనియాలు చెతకొట్టి వేసాను. రోజు వచ్చి చూస్తున్నాను.
ఇంకా రావట్లేదు ఏంటి మొక్కలు? ఆల్రెడీ లాస్ట్ మంత్లో అలాగే ఎత్తే వచ్చినాయి. నాకేమంటుంది, ఆలస్యం అయిపోతుందేమో, ఇదేనా పాడైపోతుందేమో కంగారు. పొద్దున్న శశిని అడిగి, ఏటమ్మా ఇంకా మొక్కలు రాలేదంటే, లేటుగా వస్తాయండి అయ్యగారు, వస్తాయి మొత్తానికి. అంటే లేటుగా వచ్చాయా తొందరగా వచ్చాయా కాదు, అక్కడ ఏం జరిగింది, అది ఎప్పుడైతే రావాలని దాని యొక్క సిస్టమ్ ఉందో, దాని వ్యవహారం ఎప్పుడైతే జరుగుతుందో, లోపల భూమి లోపల జరిగే ప్రక్రియ ఏటో మనకు తెలియదు. ఆ ప్రక్రియ అంతా జరిగాక తప్పకుండా మొక్కలైనవి వస్తాయి. అంటే మన దృష్టిలో మనం కంగారు పడేది ఎప్పుడంటే నిర్ణయకాలం తెలియక. దేవుడు వాగ్దానం చేస్తాడు. వాగ్దానం చేసిన దేవుడు ఆలస్యం చేయుడు, మాట తప్పడు. అంటే మన సీఎం గారు డైలాగు, మాట తప్పను మడం తిప్పను. అది ఎంతవరకు నెరవేరిందో ఆయన తెలియాలి, జనాలకు తెలియాలి. కానీ నిజానికి మాట తప్పని వాడు మడం తిప్పని వాడు ఏసై ఒక్కడే. దేవునికి స్తోత్రం. ఆయన మాట తప్పడండి. ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా మాట మీద నిలబడాలి అనుకుంటారు. నేను రాజకీయ నాయకులు నేను గేలి చేయట్లేదు. ఎందుకు అనుకుంటారంటే నెక్స్ట్ టైం వాళ్ళు మరలా విన్ అవ్వాలంటే ఏం చేయాలి? మాట మీద నిలబడాలి. కానీ మరి నిలబడడానికి వాళ్ళకి పరిస్థితులు సమకూడవు. సీఎం గారు నేను ఇది చేస్తాను ఇది చేస్తాను అన్నాడు. అందులో మూడేళ్ళు కరోనాకే పోయింది. అమ్మా కరోనా ఆయన రావడం రావడం కరోనా స్టార్ట్ అయ్యింది. ఇక ఆ తర్వాత నుంచి వ్యాపారాలు, రాజకీయం అంతా హతలాకుతలం అయిపోయింది. మరి ఎవరైనా అంతే, అన్నమాట నిలబెట్టుకోవాలంటే కష్టమే. కానీ దేవుడికి ఏం కష్టం కాదే. దేవుడు అనుకున్న మాటను హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చగలడు. ఆయన మాట ఇచ్చి మాట తప్పేవాడు కాదు, ఆలస్యం చేసేవాడు కాదు. నీ జీవితంలో ఎన్నెన్ని వాగ్దానాలు దేవుడు చేశాడో ఆ ప్రతి వాగ్దానమును నెరవేర్చడానికి ఆయన సమర్థుడు, సమర్థుడు. మాట తప్పువాడు కాదు. నీ కోణంలో, నీ దృక్కోణంలో నువ్వు చూసినప్పుడు అదంతా ఆలస్యంగానే కనిపిస్తుంది. ఒక దైవజనుడి యొక్క సాక్ష్యాన్ని విన్నాను నేను. ఆయన పేరు యేసు లాజరస్ గారు, ప్రవక్త యేసు లాజరస్ గారు సాక్ష్యం యూట్యూబ్లో ఉంది, చూడండి. చాలా అద్భుతమైన సాక్ష్యం చెప్పారు ఆయన. సేవకి దేవుడు వెళ్ళమంటే ఖమ్మం జిల్లా వెళ్ళారంట. ఖమ్మం పట్టణంలో సేవ మొదలుపెట్టారు. ఎక్కడ సేవ చేయాలో తెలియదు. ఒక ఇండ్లు అద్దెకి తీసుకున్నారు. ఇల్లు అద్దె కట్టడానికి డబ్బులు లేవు, పిల్లల పోషణ, చాలా కష్టాలు పడతా అప్పుల పాలు అయిపోయాడంట ఆయన. ఎంత అంటే రెండు లక్షల రూపాయలు అప్పు అయిపోయింది. మోకరించి ప్రార్థన చేస్తుంటే ప్రభు అంటున్నాడంటే నేను ఇచ్చేస్తాను అంటున్నాడంట. రోజు ఇస్తానంటున్నాడే కానీ ఇవ్వట్లేదు.
ఈయన మామూలు వ్యక్తి ఏం కాదు. ఆయన ఉపవాసాలు చూసి నాకు అది మతిపోయింది. ఆయన సాక్ష్యం చెప్పారు, ఎంతంటే పదహారు సంవత్సరాలు ఉపవాసం అంట. ఎనిమిదేళ్ళేమో ఒక గ్లాస్ పాలు తాగి ఉపవాసం చేశారట. మరొక ఎనిమిదేళ్ళేమో రాత్రి సమయంలో కొంచెం అల్పాహారం తీసుకుని ఉపవాసం చేశారట. పదహారు సంవత్సరాలు ఉపవాసం. మొదటి ఎనిమిది సంవత్సరాలకి మనిషి కొలాప్స్ అయిపోయాడంట. ఇంకా మనిషి ఏమంటారు, నడుము పడిపోయిందంట ఆయనకి. అప్పుడు ప్రభు వచ్చి ముట్టి బాగు చేశాడట. నువ్వు కొంచెం అల్పాహారం తీసుకుని ఉపవాసం ఉండని దేవుడు చెబితే అల్పాహారం తీసుకుని ఉపవాసం ఉన్నారు. అడుగుతున్నాడు, ప్రభువా నా అప్పులు తీర్చిన ఆయన అని. ప్రభు ఏమి ఇవ్వనంటలేదు, ఇస్తానంటున్నాడంటే కానీ ఇవ్వట్లేదు. ఇంక ఈ బాధ భరించలేక ఒక రాత్రి సమయంలో లేచి భార్య పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి చచ్చిపోదాం, ఇంకా ఈ బాధ నేను భరించలేను, ఇక్కడ తీసుకొచ్చాడు, ఇక్కడ ఒక ఆత్మ రక్షింపబట్టలేదు, నేను చెప్పే మాట ఎవడో వినడం లేదు, ఇంకెందుకు నేను ఇక్కడ ఉండాలని చెప్పి చచ్చిపోదాం అనుకుని వెళ్తుంటే ప్రభు ఎదురొచ్చాడండి. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. చచ్చిపోదాం అనుకుంటున్నాను, చచ్చిపోని ప్రభువా, నేను ఇంక నేను భరించలేను ఇంకా అంటే, నేను ఇస్తానని చెప్పాను కదా, నువ్వు ఇంటికి వెళ్ళు, పడుకో, శుభ్రంగా పడుకో, నేను ఉదయానికి నీకు డబ్బులు ఇస్తానని చెప్పాడండి దేవుడు. ప్రభువుని నమ్మి లోపలికి వచ్చి పడుకున్నాడంట. పొద్దుట ఒక ఆయన ఫోన్ చేసి, బ్రదర్ మీ నెంబర్లో మీ అకౌంట్ నెంబర్ చెప్పండి, నేను డబ్బులు పంపిస్తానని చెప్పాడు. Account number S B I account number చెప్పారట. ఆ అకౌంట్లో డబ్బులు వేశారు. ఆయన సెల్లకేం మెసేజ్ రాదు. ఏటీఎంకి వెళ్ళి డబ్బులు చూసుకుంటే అందులో రెండు లక్షల యాభై వేలు ఉందంట. ఈయనకి డౌట్ వచ్చి ఒకవేళ మిస్ అయిపోయి వచ్చినాయేమో డబ్బులని పాస్టర్ గారు కూడా అన్నారంట. మళ్ళీ ఫోన్ చేసి, సార్ ఇలాగ డబ్బులు ఎక్కువ ఉన్నాయి అమౌంట్, మీరు ఎవరికో పంపబోయి నాకు కానీ పంపేశారా అని అడిగితే ఆయన అన్నాడంట, నిన్న రాత్రి పన్నెండు గంటలకి ప్రభు నాకు దగ్గరకు వచ్చి మీకు రెండు లక్షల యాభై వేలు పంపమని చెప్పాడు. ఏ టైంకి ప్రభు చెప్పాడు ఈయనతో? సేమ్ పన్నెండు. అర్ధరాత్రి పన్నెండు గంటలకి నేను డబ్బులు పంపిస్తాను నీకని చెప్పి ఆ సమయంలో ఎక్కడో ఉన్న వ్యక్తికి నువ్వు రెండు లక్షల యాభై వేలు అకౌంట్లో వేయగన్నా కానీ రెండు లక్షల రూపాయలు అప్పులు తీర్చేసి యాభై వేలు సేవ కొరకు ఉపయోగించుకున్నాడండి. దేవునికి స్తోత్రం. ప్రభువా సేవ లేదు, చర్చి కావాలి నాకు అని ప్రార్థన చేస్తుంటే ఆయన ఎవరికో బాగోకపోతే వెళ్ళి ప్రార్థన చేస్తే చచ్చిపోయి ఆయన బ్రతికాడంట. బ్రతికితే వాళ్ళు కొంచెం బంగారం ఇచ్చారంట. ఈ బంగారం పట్టుకెళ్ళిపోయి మీరు చర్చి కట్టుకోండి పాస్టర్ గారు అని చెప్పారు. ఇంటికి తీసుకొచ్చి ప్రార్థన చేస్తే ప్రభు అన్నాడంటే, వాళ్ళు బంగారం తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చే అన్నాడంట.
తీసుకెళ్ళి వాళ్ళ బంగారం వాళ్ళకి ఇచ్చేసారట. ఆయన ఇచ్చేస్తే వాళ్ళతో దేవుడు మాట్లాడితే వాళ్ళ సొంత స్థలంలో ఖమ్మంలో వాళ్ళే నలభై రెండు లక్షలు పెట్టి మందిరం ఇల్లు కట్టి చేతికి ఇచ్చేసారండి. ఈ మధ్యకాలంలోనే ఒక ఐదారు ఏళ్ళు ఐదేళ్ళ కిందట మందిరం అయితే ఇచ్చారు, కానీ విశ్వాసం లేరు అందులో. ఈయన ఒకడే వెళ్ళి పాటలు పాడుకున్నాడు. ఆయన అంటారు, ప్రభా ఇంత మందిరం నాకు ఎందుకు, ఎవరన్నా మంచిగా సేవ చేసుకునే వాళ్ళకి ఇచ్చే, ఎందుకంటే జనాలు లేని సేవ నేనేం చేయను అని చెప్తే, లేదు లేదు నీకు జనాలు పంపిస్తానని ప్రభు చెప్పి పదహారు సంవత్సరాలు ఉపవాసాలు చేసిన తర్వాత దేవుడు ఏ సమయం అది? ఆలస్యం అయిపోయిన టైం కాదు. ఏ టైం అది? నిర్ణయ కాలం. నిర్ణయ కాలం. ఆ జనాలు నింపడం మొదలుపెట్టాడంట మందిరంలోనికి. నేను చెప్తున్నాను, మీ జీవితంలో నా జీవితంలో కూడా దేవుడు చేసిన ఏ వాగ్దానం ఆలస్యం కాదు. నేను ప్రభువుని అడుగుతున్నాను, ఈ దినం మాకు ఏమి సందేశం నువ్వు ఇస్తావు ప్రభు అంటే, నువ్వు ఆలస్యం అనుకుంటున్నావు, ఆలస్యం కాదని చెప్పు. దేవుడు ఆలస్యం చేయట్లేదు, ఇంకా నిర్ణయ కాలం రాలేదంతే. దేవుడు ఫిక్స్ చేసిన డేట్ రాలేదు, ఆ ముహూర్తం రాలేదు ఇంకా. వచ్చే వరకు నువ్వేం చేయాలంటే ఎదురు చూడాలి. ప్రభువు యొక్క రాకడ ఆలస్యం అని చాలామంది అనుకుంటున్నారు. ఎక్స్పైర్ అయిపోయింది అనుకుని మతోన్మాదులు ప్రచారాలు చేస్తున్నారు. లేదు లేదు, నిర్ణయ కాలమున ప్రభు తప్పక వస్తాడు. నిర్ణయ కాలమున నీ జీవితంలో ఆత్మ సంబంధమైన శరీర సంబంధమైన ప్రతి వాగ్దానమును దేవుడు హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చగల సమర్థుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభు వాగ్దానాలను బట్టి ప్రభువును స్తుతిస్తూ నిర్ణయకాలమున సమస్తమును జరిగించే దేవునికి మనల్ని మనం అప్పచెప్పుకుందాం. దేవుడి మాటలు మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించి తలలు వంచి ప్రభుతో మాట్లాడండి. యేసయ్యా, నిర్ణయ కాలమున